Hi friends, welcome to Abc bulls. నేను మీ శివ. ఈరోజు సెప్టెంబర్ 14, 2025 అండి. kodada santa ఇది. ఈరోజు ఇక్కడ దూడలు ఎలా ఉన్నాయి, మనం ఏమన్నా కొన్నామా, ప్రతి డీటెయిల్స్ కూడా మన ఇందులో ఉంటాయండి. వీడియోని ఫుల్గా స్కిప్ చేయకుండా చూడండి. అదేవిధంగా కొత్త వారు చూస్తున్నట్లయితే మాత్రం మన యూట్యూబ్ ఛానల్లో కంటెంట్ మీకు నచ్చినట్లయితే ప్రతి వారం కూడా మీకు సంత అప్డేట్స్ కావాలంటే మాత్రం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. అదేవిధంగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ చేయడానికి ట్రై చేయండి. సంత వివరాల్లోకి వెళ్దాము. అతను మన సబ్స్క్రైబర్ అండి. ఆవు కోసం ఆవు ఏదన్నా మంచిది పెంచుకోవడానికి కావాలంటే ఇచ్చారు. ఇదిగోండి, ఈ దూడను మాట్లాడాలి కానీ సైజు ఉంది బాగుంది అని రేటు వరకు వదిలేశాను దాన్ని. వాళ్ళు 30 దాకా చెప్పారు, మనం ఏమో 26 మధ్యలోకి వచ్చి వదిలేసాము. ఇదిగోండి, సీనా నా దూడ బేరం చేస్తున్నారు. ఆల్రెడీ ఆయన 5 దూడలు కొన్నాడండి. ఆ డీటెయిల్స్ కూడా చూపెడతాను. ఈ బేరం ఎలా జరుగుతుందో చూద్దాం. రేటు 36 చూస్తున్నాడండి దాన్ని. ఒంగోలు జాతిలో ఎన్నుబారు బాగుందండి. చిన్న దూడ, 4 నెలలు ఉంటాయి వయసు. ఎన్నుబారు బాగుందని చెప్పి పెద్ద పెద్ద సైజులు వస్తాయి అనుకోమాకండి, ఈ సైజులు రావు. వెనక తక్కువ ఉంది. వ్యవసాయం చేసుకున్న వాళ్ళకి మంచి దూడ అయింది అంతే. ఇవి కూడా తలకట్టలు చూడండి ఎలా ఉన్నాయి, బాగున్నాయి. దూళ్ళు ఇవి కూడా బాగున్నాయండి. కాకపోతే ముందు కాలు మాత్రం లెఫ్ట్ సైడ్ దానికి రైట్ సైడ్ దానికి కూడా రెండింటికి కొంచెం కాలు ముందు కాలు అడ్డకాలు, రైట్ సైడ్ దానికి ఎడం కాలు, లెఫ్ట్ సైడ్ దానికి కుడి కాలు. దూడలు ఇవి బాగున్నాయండి. బాబాయ్ ఇయ్యేనా మీయే? ఇయ్యేనా మీయేనా?
చెప్తాను మనే కానీ కాదులా దాని ఇట్లాని
ఇవ్వండి, జత వచ్చేసి 1,05,000 చెప్పారండి. ఇప్పుడు మనం ఒక దూడ కొన్నాం ఇదిగండి, ఇతని దగ్గర బ్లూ షర్ట్ అయిన దగ్గరే కొన్నాము. తెల్లగడ్డలు కానీ అన్నీ బాగున్నాయి. 5 నెలల దూడలు. మాట్లాడుకుంటే 5,000 అటు ఇటుగా తెగిద్దండి. ఈ దూడ అయితే మాత్రం కొంచెం నడుపులు అయిందిలే కానీ పీటా గీట అంతా బ్రహ్మాండంగా కుదిరిందండి.
బాడీలు తక్కువ ఉంది. చిన్న దూడ అండి, 2 నెలల దూడ, 3 నెలల లోపు ఉండిద్ది. 21,000కి పోయిందండి ఇది. చిన్న దూడ, సైజు కూడా ఏం రాదు, సరదాగా బొద్దుగా ఉందని చెప్పి తీసుకున్నారు. ఇంట్రెస్టింగ్ మేపుకుందాం అనుకునే వాళ్ళు ఏదో తోటలోకి అలాగా. దూడ ఎలా ఉందో కామెంట్ చేయండి. ఇదిగోండి ఇందాక ఆడ బేరం ఆడుతున్నారు చూసారా, దాన్ని తీసుకొచ్చారు. మొత్తం ఇప్పుడైనా మొత్తం 3 జతలు కొన్నట్టు. ఈ సీనానా ఎంత పడ్డాయి? చిన్న ఈ జత వచ్చేసి 37,000 పడ్డాయండి, చిన్నవి లేకదోళ్ళు. ఈ పొడుకుంది ఇది 85,000 పడిందండి ఈ జత. ఈ దూడ బాగుందండి. అదేవిధంగా ఈ ఇక్కడ ఈ పొడుకుంది చూసారా, ఇదేను ఆ నుంచి జత, ఇది 95,000. ఈ మొత్తం కూడా ఈయన ఇప్పించడం జరిగింది. ఇది మాత్రం సైజు వస్తుందండి, దూడ తలగొట్టంత ముద్దు తల. ఇదిగోండి పుంగనూరు ఎద్దు, దూడ అనుకున్నారు, పుంగనూరు ఎద్దు అది పొడుకుంది ఇదండి షెడ్ లోపల. ఇది వ్యవసాయానికి బ్రహ్మాండంగా ఉంటుంది, డోకా కూడా లేదు. ఎంత పడ్డాయి? ఇది మిగిలిద్ది, ఇది మిగిలిద్ది. 50,000 కొన్నారా? విజయనగరం నుంచి వచ్చారా?
వైజాగ్
వైజాగ్ నుంచి వచ్చారా? వైజాగ్ నుంచి వచ్చారంటండి. వ్యవసాయానికి అంట కొంది. 50
50.
దూడలు బాగానే ఉన్నాయి, మంచి బాడీలు వస్తాయి. సైజులు 57, 58 దాకా వచ్చినా మంచి బాడీలు వస్తాయి, ఇబ్బంది లేదు. వ్యవసాయానికి నెంబర్ 1గా ఉంటాయి. దూడ ఇదిగో ఇది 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 బాడీ వచ్చింది తమ్ముడు బాగా. ఇది కూడా మంచి బాడీ వచ్చింది, సైజు వచ్చింది. ఇదేం కొంచెం హైట్ వచ్చింది దాని మీద. మార్నింగ్ రావడం రావడం 1 లక్ష చెప్పారండి. తెల్లదూడ బాగుంది, ఇది మంచి సైజుకి వస్తాయి ఈ జత.
ఇదిగోండి ఈ చివరి ఉన్నది ఇది మనం కొనడం జరిగిందండి. మన సబ్స్క్రైబర్కి జతలోకి కావాలంటే మీరు పాలపాలది ఎండకు నుంచొని ఇలా కొంచెం నీరసంగా ఉంది కానీ చూడండి ఊరగాల మనిషి తిరుగుతుంటేనే. ఇది దూడపాటు 70,000 పడిందండి దూడది. ఎలా ఉందో కామెంట్ చేయండి. కాటకళ్ళు గిట్టేనికండి, ఒంటి తీరు కానీ 55 ఉంది సైజు. దూడలు ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి అండి. ఇదిగోండి ఇక్కడ గోడమ్మడ కనపడుతున్న ఆవులన్నీ బండి దగ్గర అతను అవతల పక్క నుంచి ఉన్నాడు చూసారా. అతని ప్రతి వారం ఇక్కడే ఉంటాయి. కొనాలనుకుంటే మాత్రం ఇక్కడికి రావచ్చు. అతని పేరు జాన్ గారు. అన్నీ ఈతల ఆవులు, ముసలి కాకపోతే సైజులు ఉండే బాగానే. అని మనం ఒకసారి అడిగితే 45,000 50,000 దాకా పైన చెప్పాడు. 45,000 పైన చెప్పాడు. ఏనైనా బాబా ఎవరు? కర్నూలు. ఎంత పడ్డాయి జత? ఏం బాబా ఎంత పడ్డాయి రెండు జతలు?
ఇవి 65, ఇవి 52.
ఇది కుడి పక్క 65, ఎడం పక్క 52. వ్యవసాయానికి మీరు కర్నూలు వాళ్ళు, అనంతపూర్ వాళ్ళు తెగ తీసుకెళ్తారు, నంద్యాల వాళ్ళు.
సాదుకోవటానికి, సాదుకోవటానికి.
చూడటానికి ఏడ ఉన్నప్పుడు పిక్కలు ఉన్నట్టుంటే మీ దగ్గర రాంగి దోమతుంది వెళ్తే.
మరి వాళ్ళు ఏం మేపు మేపుతారు? 4 మేతలు 5 మేతలు మేపుతారు.
ఆ ఎలన మార్కెట్కి ఇంకా అదే రేటు, ఎలన మార్కెట్ ఇంకా అదేనన్న రేటు.
అదే రేటా?
అంటే రేట్ ఎక్కువ ఉంటుందా?
ఏం లేదు.
సరిపడా దూడలేలే. ఇదిగోండి ఇక్కడ కనిపిస్తున్న జతను చూసారా, పట్టుకున్నారు అబ్బాయి. ఇదిగోండి ఈ జత 1,05,000 చెప్పారు అడిగితే. ఆ పట్టుకున్న అబ్బాయి దగ్గర మనం దూడ కొన్నది. అటు సైడు వైలెట్ కలర్ అబ్బాయి దగ్గర మనం దూడ కొన్నాం. ఈ జత వచ్చేసి 1,05,000 చెప్పారు. మాట్లాడుకుంటే ఒక 5,000 అటు ఇటుగా తెగిపోద్ది. 5-10లో తెగిపోద్ది, మరీ 5,000 కాకపోయినా తెగిద్ది. దూడైతే మాత్రం ఇటు రైట్ సైడ్ ఉన్న దూడ మంచిదండి. నేను కొంచెం భూమినా కూడా దూడ గట్టి దూడ.
హెవీ సైజు తోలు మందం. ఈ సైజులు అన్నీ ఎందుకని మరి తోలు మందాలు వస్తున్నాయి. ఒక దోణ 36,000 అడిగాడండి, 30కి అడుగుతున్నాడు. వెళ్ళే దోణి ఆ దోణి. జత వచ్చేసి 70,000 చెప్పాడండి అతను. వాస్తవానికి బాబాయ్ వేసింది ఈ దరిదానికి లైన్ స్కెచ్ ఏదో ఫార్మాలిటీకి దాన్ని అడిగాడు 30 కానీ. ఇదంతా సంత లోపలండి, వర్షం పడేసరికి మొత్తం రాత్రి లోపల కట్టేశారు. ఇవన్నీ మూడు పోయినాయి ఇవన్నీ.
ఫోను.
చెప్పు ఎంత పడింది జత, ఏంది ఒక్కొక్క స్టోరీ చెప్పు.
ఇగో ఆ ముసలుడు పక్కన. ఎందుకు?
ఈ మొత్తం రాంబాబు అన్న వేరే వాళ్ళకి, ఇవన్నీ రాంబాబు అన్న వేరే వాళ్ళకి ఇప్పించాడు.
56,000.
ఛానల్లో వస్తే మామూలుగా నిలబడి మాట్లాడు. తిన్నా ఆ రెండు కొద్ది పెట్టమ్మా. ఏ ఊరు నుంచి వచ్చిందా అనేది అడుగుతా.
ఏ ఊరు నుంచి వచ్చారండి మీరు?
ఆత్మకూరు, శ్రీశైలం ఆత్మకూరు, ఆత్మకూరు పక్కల కొత్తపల్లి మండలం.
ఆత్మకూరు నుంచి వచ్చారు, శ్రీశైలం. మొత్తం ఎన్ని తీసుకున్నారు?
4 కొడుకులు,
మొత్తం 4. ఈ 4 మీరే తీసుకున్నారా?
4
వ్యవసాయానికి అండి అన్నీ?
వ్యవసాయం.
ఎంత పడ్డాయండి?
56,000 ఇద్దుళ్ళు, 32,000 ఒక దూడ, 24,000 ఒక దూడ.
అది 24,000.
అవును.
ఎవరు ఇప్పించారు?
రాంబాబు అన్న ఇప్పించినాడు.
రాంబాబు అని ఇప్పించాడా? సంతలో రేట్లు ఎలా ఉన్నాయి? బాగా మీకు అనుకూలంగా ఉన్నాయా సంతలో రేట్లు? అయ్యి దూడలు సంతలో రేట్లు దూడలు అన్నీ మీకు అనుకూలంగా ఉన్నాయా? పర్లేదా? రైతులు రావచ్చు తీసుకునేవాళ్ళు, వ్యవసాయం చేసుకునేవాళ్ళు.
ఈ పెట్టు.
కృష్ణారెడ్డి గారండి, ఆయన ఫీల్డ్లో ఉంటారు. పందాలు నూట కేటగిరీలో ఆడిని ఆయన ఈ దూడ కొన్నారండి. సైజ్ వస్తుంది, మంచి బాడీ వచ్చింది అనే ఉద్దేశంతో కొన్నారు. కొంచెం పాల బిగ్గు తక్కువ ఉంటారు, బలం తక్కువ ఉంది బాగా. కానీ వాళ్ళు ఎక్స్పీరియన్స్ పర్సన్స్ కదా, ఎట్లా అయినా దూడ సైజ్ వస్తుంది అన్న కాన్ఫిడెంట్ తోటి నాకు ఇందాక ఆల్రెడీ చెప్పారు, తీసుకుంటే దాన్ని తీసుకుంటా తమ్ముడు అని అన్నట్టుగా దీన్ని తీసుకున్నారు.
ఎద్దును కొనేటప్పుడు సరైన దాన్ని కొనుక్కోవాలి.
మీ నమ్మకం ఏందన్న, ఇది సైజ్ వచ్చిద్ది, బాడీ వచ్చిద్ది అని? ఇప్పుడు బలం తక్కువ మీరు ఎలా ఐడెంటిఫై చేశారు దాన్ని?
అంతే తెలిస్తే ఇప్పుడు ఎద్దు నాణ్యం తెలిసి ఉండాలి. ఎవరైనా తెలిసి ఉన్నాడు ఆటోమేటిక్గా చెప్తాడు. ఇప్పుడు అది ఉంది 4 పళ్ళకి వచ్చేసరికి 62.
అంటే మీరు ఏ ఏ ఏ గుర్తుల్ని పెట్టుకొని అనుకున్నారు?
ఏ గుర్తులంటే ఇప్పుడు ఎద్దు సళ్ళుంది, ప్లస్ దాని పోజు, ఇప్పుడు ఎద్దు బారు కానీ ఎద్దు ఇప్పుడు ఏంది బిగుసుండే ఎద్దు ఇలా చూడటానికి కనుగొట్టింది, ఎంతైనా కొందాం అనుకుంటారు.
బారు.
ఇప్పుడు అట్లా సళ్ళు ఉందనుకో ఏ రోజైనా ఎద్దు పెద్దదైంది.
ఆ నమ్మకంతో తీసుకున్నారు దాన్ని. ఆ నమ్మకంతో ఇంకా ఆ అనుభవం మీద తీసుకున్నారు.
మరి అంతే నమ్మకం ఏంది, ఇంకా అది డిసైడు.
35,000 పడిందండి. ఇంకా డిసైడ్ అదే
62 ఇంకా పక్కా.
62 పక్కా. ఇంక ఇది ఎవరికి ఇప్పించారు?
88,000.
88,000కి ఇప్పించారండి లక్ష్మణ్ గారు.
88,000.
ఏ ఊరు వాళ్ళకి ఇప్పించా?
కర్నూలు.
కర్నూలు వాళ్ళకి ఇప్పించారు. చెప్పా. ఈ సంత మీద మీకు ఏమైనా అభిప్రాయాలు ఉన్నా డౌట్లు ఉన్నా కామెంట్ చేయండి అండి. డౌట్లు ఏం లేవు, కంటెంట్ బాగుందనుకుంటే మాత్రం వీడియోని లైక్ చేయండి. ప్రతి వారం మీకు ఇలాంటి అప్డేట్స్ వస్తూ ఉంటాయండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ క్లిక్ చేసి పెట్టుకోండి. ఒంగోలు జాతి దూడండి, మాయల్దే. ఇది ఫస్ట్ మనం తీసుకుందాం అనుకొని తెల్లదానికంటే ముందు ఇది తీసుకుందాం చూసారు, కానీ కొంచెం నడుము పళ్ళను కొంచెం అనుకున్నంత దాన్ని ఏమంటారంటే బోన్ స్ట్రక్చర్ అది కొంచెం తక్కువగా ఉండటం వల్ల దీన్ని వదిలేసాం మనం. కానీ దూడ మంచిదే, బాగుంది బాగా. వ్యవసాయం చేసుకునే వాళ్ళకు మంచి దూడ ఇది, సైజు దూడ. ఇదిగోండి దూడ. అది వెనకాల కొంచెం మెరకమైన చూడాలి, ముందు వంగినట్టుంది కానీ అంత ముందు డౌన్ ఏం లేదు, పల్లం ఏం లేదు.
ఇక్కడ కట్టేసిన దూళ్ళన్నీ కూడా అయిపోయినాయండి. ఇవన్నీ కొన్నారు. కొన్ని వాళ్ళకి ఇక్కడ కట్టేసి బయటికి వెళ్ళిపోతారు. ఇంకా ఇక్కడ ఉండరు. 12 ఆ టైం వచ్చి ఎక్కించుకుంటారు. మనం ప్రైజులు అడుగుదామన్నా కూడా ఇవన్నీ 10,000, 30,000, 35,000 ఇంకా ఆ రేంజ్లోనే ఉంటాయి. ఎందుకంటే ఆర్డినరీ క్వాలిటీ ఇక్కడ కట్టేసి అన్నీ కూడా అయ్యాయి. దూరం అటు వ్యవసాయాలు చేసుకునే వాళ్ళు ఉంటారు. కడప, కర్నూలు, నంద్యాల అటు సైడ్ వాళ్ళు తక్కువ రేటులో వ్యవసాయానికి తీసుకుని ఇక్కడ పెట్టుకుంటారు కొనుక్కొని. ఒకసారి ఒక 10 మంది అలా వస్తారు, తలా ఒక జాగ కొనుక్కొని కట్టేసుకుంటారు. అందరి మీద 2 బళ్ళు మాట్లాడుకొని, పెద్ద బళ్ళు అయితే ఒకటి మాట్లాడుకుని వెళ్ళిపోతారు తీసుకొని. అండి సంత పుల్లదే, దోర పుల్లదే, దోర పుల్లది కాదు, పుల్లదే ఇది, జాతి మిక్స్. ఈ వారం ఆవుపేలు అయితే అసలు రాలేదండి. పాపం కొందామని వచ్చారులే కానీ ఆవుపేల కోసం మన సబ్స్క్రైబరే వచ్చారు కొందామని. ప్రతి వారం ఆవుపేలు ఇప్పుడు ఒక 10, ఒక 15 అట్లా ఉండేవి. ఈ వారం లేవు. ఏ ఊరు నుంచి వచ్చారన్నా?
వానల్పడు నిర్మల్, నిర్మల్ డిస్ట్రిక్ట్.
వానలపండి, నిడిమల్ల. ఏమేమి కొన్నారు? నిర్మల్ డిస్టిక్. అవునవును అవును. ఇదే ఏది కొన్నారు? ఒకటేనా?
ఇది ఒకటే, అదొకటి.
ఇదే ఎంత పడ్డానా జత? జత ఎంత పడ్డాయి?
ఇది ఒకటే, ఒకటి 40.
విడివిడిగా కొన్నారా?
ఇది ఒకటి.
అది ఎంత పడింది?
అది 43, 43.
ఇదే పెద్దదా?
పెద్దది 43.
ఆహా, పెద్దదంట. పొద్దున్న ఇదేగా చూసుకుంటున్నారు. ఇక్కడ కట్టే కొన్న తర్వాత ఇక్కడ కట్టేశారా? వీళ్ళంతా మన సబ్స్క్రైబర్లు అండి. వ్యవసాయానికేనా? వ్యవసాయానికేనా?
ఇది పెద్ద ఇదేనా?
అవసరం అవసరం. రేట్లు ఏంది ఎలా ఉన్నాయా? అనుకూలంగానే ఉన్నాయా? కాకపోతే ఏదైనా ఎక్కువ తక్కువ అనిపిస్తుందా మీకు?
2 వందలు వేసింది.
ఏనా పళ్ళు వేసిందా ఇది?
పని వేసింది 200.
బలం లేదు అసలు. మరి మేపు గట్టిగా గట్టిగా మేపాలన్నా, దీన్ని గట్టిగా మేపాలి. ఇది బలం లేకుండా జత పళ్ళు వేసింది ఏంది?
సరే వెళ్దాం.
ఇదండి ఇందాక సరిగ్గా చూపించలేదేమో. ఇది మనం కొన్నదోడ, I mean మన తెలిసిన వాళ్ళు కానీ కొన్నాం ఇది. ఇప్పుడు తాళ్ళు మొత్తం మార్చారు, ఇంకా లోడింగ్కి రెడీ అయింది ట్రాన్స్పోర్టేషన్కి. పాల పాలలో ఉంది. కొమ్ము కొంచెం నెట్టిందిలే కానీ ఏమో గట్టి ఇంకా.
లక్ష్మారెడ్డి గారండి. ఇది నెక్స్ట్ జరగబోయే నెక్స్ట్ ఒక 2 నెలల తర్వాత ఎక్కడ పాల పందెం ఉన్నా అక్కడ పార్టిసిపేట్ చేయడానికి కనబడుతుంది ఇది. ఓకే అండి, ఇదండి ఈ వారం మొత్తం kodada santa. ఈ వీడియో మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి అండి. మీకు ఇదే విధంగా ఏదన్నా మంచి దూళ్ళు కావాలంటే మాత్రం మీ కామెంట్ బాక్స్లో నెంబర్ పెడతాను, కాల్ చేసి ఒకరోజు ముందు కాల్ చేస్తే అసలు మేము వస్తున్నామా రావట్లేదా ఏదన్నా చెప్తాము. వర్షం పడేటట్టుంటే ఆగడంలో జరుగుతుంది కదా, కామెంట్ బాక్స్లో చూసి రావచ్చు. మంచి దూడలు ఏదైనా ఉంటే ఇప్పిద్దామండి. ఈ వారం జరిగిన సంత మొత్తం మీద కూడాను మీ అభిప్రాయాన్ని కామెంట్ బాక్స్లో తెలియజేయండి అండి. మళ్ళీ వచ్చే వారం మరి సరికొత్త వీడియోతోటి మంచి దూడలు ఏమన్నా కాంటాక్ట్ ట్రై చేసి మీ ముందుంటామండి. నమస్తే అండి, జై హింద్.